హాయ్ అండి అందరికీ, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమోటా రైస్ అండి. దాంట్లోకి ముందుగా 6 టమోటాలు తీసుకొని కచ్చపచ్చగా అలా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇదే ప్లేస్లో టమోటాలైనా తీసుకోవచ్చండి. సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి, అంతే. ఇలా చేసినా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి ఇలా కూడా. తర్వాత ఉల్లిపాయలండి సన్నగా అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని 2 పచ్చిమిర్చి అలా సన్నగా చీలికలుగా కట్ చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కాక 4 స్పూన్ల అలా ఆయిల్ వేసుకుంటున్నాను. ట్రై చేయండి అండి, బాగుంటుంది. ఈ టమోటా రైస్ వచ్చేసి చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది. మీకు టైం లేనప్పుడు ఇలా చేస్తే టైం కూడా సేవ్ అవుతుందండి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రైస్ని. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వాటిని కొంచెం వేయించుకోండి. తర్వాత వచ్చేసి ఇందాక కట్ చేసుకుని ఉల్లిపాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. తర్వాత ఆనియన్స్ అన్నీ మగ్గాక కొంచెం కరివేపాకండి వేసుకొని అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేనైతే కొంచెం మసాలాలు తక్కువ వాడతానండి, మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే బాగా మసాలా ఫ్లేవరు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేలా అలా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందాక మనం టమోటా ప్యూరీని అలా మిక్సీ వేసుకున్నాను కదండి, దాన్ని అదిగోండి అలా కచ్చా పచ్చగా వేసుకున్నాను. దాన్ని వేసేసుకోండి ఉల్లిపాయలల్లో. బాగా పచ్చివాసన పోయేలా పైకి ఆయిల్ తేలుతూ నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోండి టమోటా ప్యూరీని. ఈ ప్లేస్లో టమోటా ముక్కలు వేసుకున్నా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని 4 నిమిషాలు అలా ఉడికించుకున్నానండి బాగా. అది కొంచెం బాగా ఉడికాక సాల్ట్ అండి 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా చూసి యాడ్ చేసుకోండి సాల్ట్ అయితే. నేనైతే ముగ్గురికి సరిపడా చేసి చూపిస్తున్నాను. మీకు కావాలంటే టమోటాలైనా ఏదైనా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి మీ క్వాంటిటీకి తగ్గట్లుగా. తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం అండి వేసుకొని అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. మసాలా అన్నీ మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం అలా మగ్గనివ్వండి. దీంట్లోకైతే రైస్ని బాగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోండి. అదిగోండి నేను ఉడికించుకున్న రైస్ని వేసేసుకుంటున్నాను. రైస్ చూసి వేసుకోండి. టమోటా ప్యూరీలో రైస్ తక్కువ ఉంటే బాగుంటుందండి. మొత్తం చూసి యాడ్ చేసుకోండి రైస్ని అయితే.
బాగా అలా కలర్ వచ్చే వరకు 2 మినిట్స్ అలా వేయించుకోండి. ఆ టమోటా అంతా అన్నానికి పట్టేలా 2 మినిట్స్ వేయించుకుంటే బాగుంటుందండి. పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి ఈ టమోటా రైస్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.